అనేది చాలా ఇంపార్టెంట్. కుకింగ్ చేసే స్టాఫ్ ఒక పర్సనల్ హైజీన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ టోటల్ ఆ కిచెన్ షెడ్ అంతా కూడా క్లీన్గా పెట్టుకోవాల్సింది చాలా ఇంపార్టెంట్. సో మనం ఆల్రెడీ అందరు కూడా చెప్తా ఉన్నాం. సో రానున్న రోజులలో ఈ రెస్టారెంట్స్ అన్నిట్లలో కూడా ఒకసారి అన్నీ కూడా ఒకసారి వెరిఫై చేపించడం జరుగుతుంది మన డిపార్ట్మెంట్ స్టాఫ్స్తోని. సో రెస్టారెంట్ వాళ్ళు కూడా ఎవరైనా నాణ్యత ప్రమాణాలు ఎవరైనా పాటిస్తలేరు, ఆ ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తలేరు, సో స్టోర్డ్ ఫుడ్ ఎక్కువగా వాడుతూ ఉన్నారు అనేసి అంటే ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా కొద్దిమందికి నోటీస్ చేయడం జరిగింది. సో ఎవరన్నా అటువంటి చేసినట్టయితే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి, రెస్టారెంట్స్లో కానివ్వండి, ప్రతి దగ్గర కూడా మనము ఈ ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటే ఈ ప్రమాణాలు అన్నీ కూడా మనము పాటించినట్టయితే, ఆ క్వాలిటీ మెయింటైన్ చేసినట్టయితే ఇటువంటి ఏ కూడా ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ కావు. ఇప్పుడైతే వాళ్ళ పిల్లలకి ఎవరు కూడా ఏమి అపాయం స్థితిలో లేరు. బట్ అయినా కానీ కూడా మనము అలర్ట్గా ఉండి వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా మానిటర్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.
ఏ స్టేట్ వాళ్ళు ఉన్నారు సార్ పిల్లలు ఇక్కడ?